Hi అండి, నమస్తే, నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అందరికీ ఉపయోగపడే అద్భుతమైన అమేజింగ్ కిచెన్ టిప్స్ మీ ముందుకు తీసుకొచ్చేసానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా వీడియోలో
వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ రోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్ కంగ్రాట్స్ అండి. Many more happiness of the day. ఇలాంటి పెళ్లి రోజులు, పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. బియ్యం పురుగు పట్టకుండా పాడవకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఏదైనా ఒక పేపర్ తీసుకుని దానిలో ఒక అర టీ స్పూన్ పసుపు, నాలుగైదు మిరియాలు, రెండు లవంగాలు ఇలా పొట్లం కట్టేసుకుని సిజర్ పెట్టి అక్కడక్కడ హోల్స్ పెట్టేసుకుని ఇలా బియ్యంలో మిక్సింగ్ చేసేసి ఆ పొట్లాన్ని పెట్టుకున్నాం అనుకోండి, వీటి ఘాటుకి స్మెల్కి పురుగు రాకుండా పాడైపోకుండా బియ్యం ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయండి. సో తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా ఈ పొట్లాన్ని ఇలా బియ్యంలో మిక్సింగ్ చేసేసామనుకోండి, వీటి ఘాటుకి స్మెల్ పురుగు రాకుండా ఉంటుంది. అలానే మనకి బియ్యం కూడా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయండి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా ఒక బౌల్ తీసుకుని దానిలో కొద్దిగా వాటర్ పోసుకోవాలండి. దీనిలో మూడు కర్పూరం బిళ్ళని ఈ విధంగా వేసేసుకొని, ఇప్పుడు మనకి వర్షాకాలం వచ్చేస్తుంది కాబట్టి ఎక్కువగా ఈగలు, దోమలు ఇలాంటివి పురుగులు వస్తూ ఉంటాయి కదా, అవి రాకుండా ఉండాలంటే మనకి ఈ విధంగా కిచెన్లో పెట్టేసుకున్నాం అనుకోండి, వీటి స్మెల్కి ఘాటుకి అవి ఈగలు కానీ దోమలు కానీ రాకుండా ఉంటాయి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. సరుకులు తెచ్చుకున్నప్పుడు కొంత ఇలా డబ్బాలో స్టోర్ చేసుకోగా కొంత మిగిలి మిగిలిపోయినప్పుడు గాలాడి లోపల ఉన్నటువంటి సరుకులు పాడైపోతూ ఉంటాయి కాబట్టి ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసి ఒక పెన్ క్యాప్ని ఈ విధంగా పెట్టేసుకున్నాం అనుకోండి, మనకు కావాల్సినప్పుడు అవసరానికి తీసుకోవచ్చు. లోపల ఉన్నటువంటి సరుకులు పాడవకుండా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. కరివేపాకుని పైన ఇలా రైస్ వేయండి, చూస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. కరివేపాకు మనం ఎంత క్యారీ బ్యాగ్లో స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా ఒక్కోసారి కుళ్ళిపోయి పాడవుతూ ఉంటుంది కదా. అలా కుళ్ళిపోకుండా పాడవకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఏదైనా ఒక బాక్స్ తీసుకుని దాని అడుగున టిష్యూ పేపర్ కానీ న్యూస్ పేపర్ కానీ వేసుకుని ఇలా కరివేపాకుని పెట్టుకున్న తర్వాత రైస్ని కొన్ని ఈ విధంగా వేసేసుకొని మూత పెట్టుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే పాడవకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఫ్రిడ్జ్లో మనం ఇలాగ లెమన్స్ స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదండి. ఇప్పుడు సమ్మర్లో మనం ఎక్కువగా లెమన్స్ యూజ్ చేస్తూ ఉంటాం కదండి. ఇలా ఫ్రిడ్జ్లో మనం పెట్టుకున్నటువంటి నిమ్మకాయల్ని మనం తీసుకుని యూజ్ చేసుకోవటానికి ఒక్కోసారి గట్టిగా అయిపోతూ ఉంటాయి కదండి. అలా గట్టిగా అయిపోయినప్పుడు చేత్తో ఇలా ఈ విధంగా ఫ్రెష్ చేసి ఇలా అనుకుంటూ ఉన్నామనుకోండి, ఈ నిమ్మకాయ అనేది మెత్తబడిపోతుంది. చాకుతో ఇలా కట్ చేసినా చక్కగా మెత్తగా వచ్చేస్తుందండి. ఇందులో ఉన్నటువంటి రసం కూడా వచ్చేస్తుంది. ట్రై చేయండి. ఇలా ఫ్రిడ్జ్లో గట్టి పడిపోయినప్పుడు నిమ్మకాయని ఇలా చేత్తో రఫ్ చేసామనుకోండి, రసం అనేది చక్కగా వచ్చేస్తుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. మనం రోజు టిఫిన్కి ఈ విధంగా పప్పుని నానబెట్టుకుంటూ ఉంటాం కదండి, మినపప్పు. ఇలా త్వరగా మనకి ఒక వన్ అవర్లోనే నానిపోవాలి అనుకున్నప్పుడు ఇలా ఇనప వస్తువులు ఏవైనా ఇలా పప్పులో వాటర్లో పెట్టేసామనుకోండి, చక్కగా వన్ అవర్ లోపలనే నానుతుంది. మన పని ఈజీగా సులువుగా చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. నిమ్మ తొక్కల్ని మనం యూజ్ చేసిన తర్వాత పడేస్తూ ఉంటాం, కానీ చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఇలా మనం స్నానం చేసే వాటర్లో ఇలా నిమ్మ తొక్కలను వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచేసి ఫైవ్ మినిట్స్ తర్వాత మనం స్నానం చేసామనుకోండి, మన చర్మం పొడిపారిపోకుండా అలానే పగిలిపోకుండా ఇలా చర్మం అయితే కాంతివంతంగా మెరిసిపోతుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఇలా ఒక బ్యాంగిల్ తీసుకొని మన ఇంట్లో ఆడవాళ్ళం బ్యాంగిల్స్ ఉంటాయి కదండి, ఓల్డ్ బ్యాంగిల్ తీసుకుని పెన్నులు ఈ విధంగా పెట్టేసి ఎక్కడైనా హ్యాంగర్ తగిలించామనుకోండి, చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో ఇలా పెట్టేసుకుంటే చిన్నపిల్లలకు అందకుండా ఉంటాయి, పాడైపోకుండా ఉంటాయి, అవసరానికి యూజ్ చేసుకోవచ్చు. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ పట్టుకొని మనం డబ్బాలో స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటూ ఉంటాం కదండి. ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా పిండి చక్కగా బాగుండాలి, టేస్టీగా ఉండాలి అనుకుంటే ఇలా ఒక గిన్నెలో వాటర్ పోసేసి ఇలా దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ పెట్టేసామనుకోండి, చక్కగా మనకి టేస్టీగా ఉంటుంది. దోశకైనా అలానే ఇడ్లీకైనా బాగుంటుందండి. చుట్టూరు కూడా ఇలా ఆయిల్ అప్లై చేసేసామనుకోండి, పైకి పొంగిపోకుండా ఉంటుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఈ టిప్స్ అన్నింటిలో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే నచ్చాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలాంటి బాటిల్స్ అయితే పెద్ద సైజు బాటిల్స్ అయితే మన ఇంట్లో ఉంటూ ఉంటాయి కదండి. బాటిల్ని ఈ విధంగా కట్ చేసేసుకున్నాను. మీకు వీడియోలో చూపించిన విధంగా ఇలా బాటిల్ క్యాప్ని ఇలా మార్కింగ్ చేసుకొని ఇలా హోల్ పెట్టేసుకొని ఇలా పెట్టుకున్నాం అనుకోండి, మనం బాత్రూంలో ఈ విధంగా పెట్టేసుకున్నాం అనుకోండి, బ్రష్లు కానీ టెంక్లెన్స్ కానీ అలానే షాంపూ డబ్బులు కానీ షాంపూ ప్యాకెట్స్ కానీ ఈ విధంగా పెట్టుకోవడానికి చాలా చక్కగా యూజ్ అవుతుంది. బాత్రూంలో కొంతమందికి ఇలాంటి హ్యాంగర్లు ఉండవు కాబట్టి ఇలా ఎక్కడైనా మనం ఒక మేకి తగిలించేసామనుకోండి, బ్రషెస్ కానీ టెంగ్లెట్స్ కానీ అలానే షాంపూ డబ్బాలు కానీ పెట్టుకోవడానికి యూజ్ అవుతుంది. అలానే దీనిలో ప్లాంట్స్ అయినా పెంచుకోవచ్చు. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఎల్లుల్లిపాయలు వలవాలంటే చాలా ఇబ్బంది పడుతూ కష్టపడుతూ ఉంటాం కదా, చాలా ఈజీగా సింపుల్గా ఇలా వలిచేసుకోవచ్చు. ఇలా నెయిల్స్తో వలవాలంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం కదా, చాలా ఈజీగా సింపుల్గా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలా ఎల్లుల్లిపాయలను వలిచేటప్పుడు ఈ విధంగా చాకుతో ఇలా అనుకుని తొడుముల్ని ఈ విధంగా వలిచేసుకున్నాం అనుకోండి, చాలా ఈజీగా సింపుల్గా వచ్చేస్తాయి. ఆ వీడియో క్లిప్పింగ్ మిస్ అయింది, సారీ అండి. ఇలా మొత్తం కూడా ఈజీగా సింపుల్గా ఇలా వలిచేసుకోవచ్చు. సో మరి మీకు ఈ టిప్స్ అన్నిట్లో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే నచ్చాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలానే ఇలా ఒలుచుకున్నటువంటి ఎల్లుల్లిపాయల్ని ఒక గ్లాస్ వాటర్ తీసుకుని దానిలో ఇలా రెండు ఎల్లుల్లిపాయల్ని వేసేసుకొని ఒక నైట్ అంతా నానబెట్టుకుని ఉదయం మార్నింగు ఈ వాటర్ తీసుకుని తాగుతూ ఉన్నామనుకోండి, చక్కగా మనకి హై బీపీ అనేది కంట్రోల్ అయిపోతుంది. ఎల్లుల్లిపాయలనైనా తిన్నా కూడా ఏమీ కాదండి, మనకి హెల్త్కి చాలా మంచిది కాబట్టి
ఇలా మీరు ట్రై చేయండి, హై బీపీని కూడా కంట్రోల్ చేస్తుంది. సో తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. మన ఇంట్లోనే న్యాచురల్గా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేదు కాబట్టి ఎటువంటి డౌట్ లేకుండా మీరు చక్కగా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇట్లాంటివి నెట్ బ్యాగ్స్ మనం ఏదైనా వస్తువులు కొన్నప్పుడు వస్తూ ఉంటాయి కదండి, వాటిని పడేయకుండా ఇలా యూజ్ చేసుకోవచ్చు. ఇలా నెట్ బ్యాగ్ని తీసుకుని బిర్యానీ బాక్స్ని ఈ విధంగా పెట్టేసుకుని లోపలికి ఇలా ఒక థ్రెడ్ లాగా అంటే ఒక ముళ్ళలాగా వేసేసుకున్నాం అనుకోండి, టైట్గా ఉంటుంది కాబట్టి ఇలా మనం గిన్నెలు కడిగేటప్పుడు కానీ అలానే బట్టలు మనం వాష్ చేసుకునేటప్పుడు కానీ సోప్ని ఈ విధంగా పెట్టేసామనుకోండి, వాటర్లో సోప్ వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. సో మన మనీని కూడా సేవ్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలా స్టీల్ డబ్బాలు కానీ స్టీల్ బాక్సులు కానీ మన ఇంట్లో ఇలా కొత్తవి కానీ లేదంటే పాతవి కానీ ఒక్కొక్కసారి మూతలు లూజ్గా ఉండి చాలా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటాయి కదండి. దీనిలో ఏదైనా సరుకులు స్టోర్ చేసుకున్నా కూడా ఇలా మనకి మూతలు లూజ్గా ఉండటం వల్ల లోపల ఉన్నటువంటి సరుకులు పాడైపోతూ ఉంటాయి, చీమలు వచ్చేస్తూ ఉంటాయి. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఇలా ప్లాస్టర్ తీసుకొని ఈ విధంగా అంచుకి ఇలా పెట్టేసుకొని ఇంకా ఎక్కువగా ఉన్నటువంటి ప్లాస్టర్ని లోపలికి ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసుకొని ఇందులో ఏదైనా సరుకులు స్టోర్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా పాడవకుండా ఎక్కువ రోజులు మనకు అలానే ఉంటాయి. మూత కూడా లూజ్గా ఉండదు కాబట్టి టైట్గా ఉంటుంది కాబట్టి మనకి ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఇంకా చీమలు కూడా ఎక్కకుండా ఉంటాయి. సో ఇలా ట్రై చేయండి. మూతలు కొంచెం లూజ్గా ఉన్నాయని మనం వేస్ట్ అని పడేస్తూ ఉంటాం. వేస్ట్ అని పడేసే బదులు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ప్లాస్టిక్ బాటిల్స్ మనం ఇలా ప్లాస్కోలు కానీ బాటిల్స్ కానీ క్లీన్ చేసిన తర్వాత ఒక్కొక్కసారి మనం ఎంత క్లీన్ చేసినా ఒక్కోసారి బ్యాడ్ స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది. అలా బ్యాడ్ స్మెల్ లేకుండా ఉండాలంటే రెండు యాలకుల్ని ఈ విధంగా బాటిల్లో వేసేసుకొని మూత పెట్టుకున్నాం అనుకోండి, మనం సంవత్సరం తర్వాత తీసినా కూడా ఎటువంటి బ్యాడ్ స్మెల్ అయితే ఉండదండి, మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్ ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. పిల్లల ప్యాంట్లు కానీ పెద్దవాళ్ళ ప్యాంట్లు కానీ ఈ విధంగా ఒక్కోసారి లూజ్గా ఉండి మనం బయటికి వెళ్ళి టైలరింగ్ అంటే షాప్ దగ్గరికి వెళ్ళి ఈ విధంగా టైం లేనప్పుడు స్టిచ్చింగ్ చేసుకోవాలి అనుకున్నప్పుడు ఇలా ఇంట్లోనే ఈజీగా ఈ విధంగా పెట్టేసుకున్నాం అనుకోండి. ఒక రబ్బర్ బ్యాండ్ తీసుకుని బటన్కు కాజాకి ఈ విధంగా పెట్టేసామనుకోండి, లూజ్ లేకుండా టైట్గా ఉంటుంది. మనం బయటికి వెళ్ళే పని లేకుండా అప్పటికప్పుడు హడావిడి లేకుండా ఇలా ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. గోధుమ పిండి మనం ఇలా డబ్బాలో స్టోర్ చేసుకున్నప్పుడు ఒక్కోసారి పురుగు వచ్చేసి పాడైపోతూ ఉంటుంది. అలా పాడవకుండా ఉండాలి అంటే ఎల్లుల్లిపాయలని ఈ విధంగా ఇలా గోధుమ పిండిలో పెట్టేసుకుని మూత పెట్టుకుని స్టోర్ చేసుకున్నాం అనుకోండి, పాడైపోకుండా ఎక్కువ రోజు స్టోర్ ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఈ టిప్స్ అన్నిటిలో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే నచ్చాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.
ఏదైనా ఒక బౌల్ తీసుకొని దానిలో ఇలా చాక్ పీస్ని తీసుకొని దానిపైన కొంచెం కంఫర్ట్ వేసేసుకొని ఇలా ఒక్కొక్క చాక్ పీస్ని నిలబెట్టామనుకోండి చక్కగా డ్రై అయిపోతాయి. ఇలా డ్రై అయినటువంటి చాక్ పీసుల్ని మన ఇంట్లో కబోర్డ్స్లో ఇలా ఈ విధంగా బట్టలు అయితే ఫోల్డింగ్ చేసుకుని పెట్టుకుంటూ ఉంటాం కదండి. బట్టల కిందకి ఎక్కువగా పురుగులు, బల్లులు, బొద్దింకలు ఇలాంటివి వచ్చేస్తూ ఉంటాయి. అవి రాకుండా ఉండాలి అంటే ఇలా ఒక్కొక్క చాక్ పీస్ని డ్రై అయిన తర్వాత బట్టల కింద ఈ విధంగా పెట్టేసుకున్నాం అనుకోండి, బొద్దింకలు కానీ బల్లులు కానీ పురుగులు కానీ ఇలాంటివి రాకుండా ఉంటాయి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలాంటివి బాక్సెస్ సోప్స్ మనం తీసుకున్న తర్వాత ఇలాంటి బాక్సెస్ పడేస్తూ ఉంటాం, కానీ చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఇలాంటివి నాప్కిన్స్ చక్కగా ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసి ఈ బాక్స్లో పెట్టుకున్నాం అనుకోండి, ఒక చోట ఉంటాయి. మనం తీసిన ప్రతిసారి కూడా నాప్కిన్ మంచి స్మెల్ అయితే వస్తుందండి. ఈ వేస్ట్ అని పడేసే బదులు ఇలా నాప్కిన్స్ పెట్టేసుకున్నాం అనుకోండి, ఒక దగ్గర ఉంటాయి, తీసుకోవడానికి కూడా చాలా చక్కగా యూజ్ అవుతుంది, మంచి స్మెల్ అయితే వస్తుందండి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. మనం అనుకోకుండా గ్యాస్ స్టవ్ మీద రైస్ పెట్టేసి మర్చిపోతూ ఉంటాము. అది అడుగంటిపోయి మాడు వాసన వస్తూ ఉంటుంది. అలా మాడు వాసన లేకుండా ఉండాలి అంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఆనియన్స్ని ఈ విధంగా కట్ చేసేసుకుని అక్కడ ఒక ముక్క అక్కడ ఒక ముక్క ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, ఇలా ఒక ప్లేట్లో వాటర్ పోసుకుని ఆ గిన్నెని ముందుగా ఇలా పెట్టేసుకున్న తర్వాత ఆనియన్స్ని పెట్టుకున్నాం అనుకోండి, ఎటువంటి స్మెల్ అయితే ఉండదు. సో మనం ఎటువంటి ఇబ్బంది లేకుండా రైస్ అయితే తినొచ్చు. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఇలా రైస్లో ఆనియన్స్ పెట్టుకోవటం వల్ల చాలా చక్కగా యూజ్ అవుతుందండి. ఇలా మాడు వాసన వచ్చినప్పుడు ఇలా ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఎల్లుల్లిపాయలు మనం ఒలిచిన తర్వాత పొట్టుని పడేస్తూ ఉంటాం, కానీ చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఏదైనా ఒక క్యారీ బ్యాగ్ తీసుకొని దానిలో ఎల్లుల్లిపాయ పొట్టుని వేసుకోవాలండి. దీనిలో ఒక కర్పూరం బెల్లం వేసేసుకొని ఇలా లవంగాలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అందులో వేసుకోవాలి. అలానే మనం ఈ విధంగా ఈ మూడు వేసేసుకున్న తర్వాత కవర్ని ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసుకుని అక్కడక్కడ సిజర్ పెట్టి హోల్స్ పెట్టేసుకుని ఇలా ఈ కవర్ని కిచెన్లో ఎక్కడైనా ఒక మేకకి తగిలించేసామనుకోండి, వీటి ఘాటుకి స్మెల్కి బల్లులు కానీ బొద్దింకలు కానీ పరారైపోతాయి. ట్రై చేయండి. ఇలా ఈ చిన్న చిన్న టిప్స్ని మనం ఫాలో అవుతూ ఉన్నామనుకోండి, బల్లులు కానీ బొద్దింకలు కానీ మన కిచెన్లోకి దరిచేరవు. మనం ముఖ్యంగా నైట్ గిన్నెలు కడిగేసిన తర్వాత ఆ గిన్నెలు మనం కిచెన్లోనే ఉంచేస్తూ ఉంటాం కదండి. ఒక్కోసారి బద్దకిచ్చి అలా ఉన్నప్పుడు ఎక్కువగా నీచు స్మెల్కి బల్లులు బొద్దింకలు వచ్చేస్తూ ఉంటాయండి. మనం ఎక్కువగా నైట్ తిన్నటువంటి గిన్నెలు కిచెన్ సింక్లో ఉంచకుండా బయటన్నా పెట్టుకోవాలండి. అప్పుడు మనకి బల్లులు కానీ బొద్దింకల సమస్య తగ్గుతుంది. ట్రై చేయండి.
మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. లెమన్స్ మనం ఇలాగా ఒకటి కానీ రెండు కానీ రసం తీయాలి అనుకున్నప్పుడు ఇలా మనం రసం ఒక గ్లాసులో తీసేస్తూ ఉంటాము, దానిలో సీడ్స్ పడిపోతూ ఉంటాయి. మళ్ళీ ఆ సీడ్స్ చేతితో తీయాలంటే ఇబ్బంది పడుతూ ఉంటాం. అటువంటి ఇబ్బంది లేకుండా ఇలా హోల్స్ ఉన్న గెరిటె పైన ఇలా లెమన్స్ని రసం తీసుకున్నాం అనుకోండి, గింజలు సపరేట్ అయిపోతాయి, అలానే రసం కూడా సపరేట్ అయిపోతుంది. కాబట్టి ఎటువంటి ఇబ్బంది ఉండదు. మనం ఈ విధ ఈ విధంగా ఈజీగా రసం అయితే తీసుకోవచ్చు. ఇలా సీడ్స్ కూడా తీసుకుని పక్కన పడేసుకోవచ్చు. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. ఇలా ఒక కాయ రెండు కాయలు రసం తీసుకోవాలి అనుకున్నప్పుడు మనం డైరెక్ట్గా దానిలోనే రసం తీయకుండా ఇలా హోల్స్ ఉన్న గెరిటె పైన రసం తీసామనుకోండి, అలానే గింజలు మనకు సపరేట్ అయిపోతాయి, రసం కూడా కిందకు దిగుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. కొబ్బరికాయని కొట్టేటప్పుడు ఒక్కోసారి వంకర టింకరగా పగులుతూ ఉంటుంది కదండి. కొబ్బరికాయ మనం కొట్టేటప్పుడు సమానంగా రావాలి అంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ముందుగా స్కెచ్ పెన్ తీసుకుని ఇలా మార్కింగ్ చేసుకోవాలండి. మధ్యగా ఇలా మార్కింగ్ చేసేసి గట్టిగా ఉన్నటువంటి థ్రెడ్ని తీసుకోవాలి. ఇలా గట్టిగా ఉన్నటువంటి థ్రెడ్ని తీసుకుని రెండు మూడు చుట్లు ఇలా మార్కింగ్ చేసుకునే దగ్గర చుట్టేసుకోవాలి. ఇలా బొరుగా ఉన్నటువంటి ఒక రాడ్ని తీసుకుని అరచేతిలో పెట్టుకుని ఇలా కొబ్బరికాయని కొట్టామనుకోండి, చాలా ఈజీగా సింపుల్గా కొబ్బరికాయ అయితే పగులుతుందండి. ఇలా మనకి మధ్యకి పగలాలి ఇలా కొబ్బరికాయ అనుకున్న వాళ్ళకి ఈ చిన్న టిప్ని చాలా చక్కగా వర్క్ అవుతుందండి. కొబ్బరికాయలు కొట్టాలి అంటే ఒక్కోసారి ఒక్కొక్కరికి భయం వేస్తూ ఉంటుంది కదండి. ఎందుకంటే ఇలా పెంకులు చేతికి గుచ్చుకుంటాయేమోనని భయంగా ఉంటుంది. అటువంటి వాళ్ళకి ఈ చిన్న టిప్ని చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఇలా థ్రెడ్ని గట్టిగా చుట్టేసిన తర్వాత చూడండి, నా చేతిలో ఉన్నది ఎండి కొబ్బరి అయింది, కానీ పచ్చి కొబ్బరి అయితే ఇంకా చక్కగా వస్తుందండి. ఇలా మన కొబ్బరికాయ కొట్టాలి అనుకున్నప్పుడు, మధ్యగా పగలాలి అనుకున్నప్పుడు ఈ చిన్న టిప్ని ఫాలో అయిపోండి, చాలా చక్కగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ను చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. మన ఆడవాళ్ళందరికీ ఉపయోగపడే అద్భుతమైన టిప్ అండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలా మనం రోజు కూడా వాషింగ్ మిషన్లో బట్టలు వేస్తూ ఉంటాం కదా, ఇలా బట్టలు వేసేటప్పుడు బ్లౌజులు కూడా వేసేస్తూ ఉంటాము. బ్లౌజులు ఉక్సులు ఇలా వాషింగ్ మిషన్ డ్రమ్ముకు పట్టేసి వాషింగ్ మిషన్ డ్రమ్ము పాడైపోతుంది కాబట్టి ఇలా ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. బ్లౌజులు ఉక్సులు పట్టీని ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసి ఒక రబ్బర్ బ్యాండ్ని పెట్టుకుని ఇలా మనం బ్లౌజులు చక్కగా వాషింగ్ మిషన్లో వేసుకున్నాం అనుకోండి, వాషింగ్ మిషన్ డ్రమ్ము పాడవకుండా ఉంటుంది, అలానే బ్లౌజ్ కూడా పాడవకుండా ఉంటుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. కరివేపాకు మనం ఎంత స్టోర్ చేసుకున్నా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా ఒక్కోసారి కుళ్ళిపోయి పాడవుతూ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకోకపోయినా మనకు కరివేపాకు ఫ్రెష్గా ఉండాలి, మనకి ఎన్ని రోజులున్నా పాడవకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. కరివేపాకు మనం మార్కెట్ నుంచి తెచ్చినప్పుడు ఇలాగా వాటర్ బాటిల్లో నిండుగా వాటర్ పోసేసుకుని కొమ్మలతో ఈ విధంగా పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి ఎన్ని రోజులు ఉన్నా కూడా కరివేపాకు పాడవకుండా అలానే ఉంటుందండి. టూ డేస్కి త్రీ డేస్కి వాటర్ మార్చుకుంటూ ఉంటే సరిపోతుంది. సో ఈ టిప్ని ట్రై చేయండి. నేను ఎప్పటికీ కూడా ఇలా ఈ టిప్ని కంటిన్యూ అవుతూ ఉంటాను. నాకు ఎక్కడా కూడా కుళ్ళిపోవటం కానీ ఎండిపోవటం కానీ జరగలేదు. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఏదైనా ఒక బౌల్ తీసుకొని దానిలో ఒక స్పూన్ సర్పు, ఒక స్పూను పసుపు వేసేసుకుని ఇలా కొద్దిగా వాటర్ పోస్ పోసుకొని ఇలాగా మొత్తం కలిసేలాగా ఇలా కలుపుకోవాలండి. చూసారా, ఇప్పుడైతే రెడ్ కలర్లో వచ్చేసింది. ఇది చాలా చక్కగా వర్క్ అవుతుంది. మనం అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చక్కగా ఇలా గోరింతాకు పెట్టుకోవాలి అనుకున్నప్పుడు, గోరింతాకు మన ఇంట్లోకి లేనప్పుడు ఈ విధంగా చక్కగా సర్ఫ్తో గోరింతాకు పెట్టుకోవచ్చండి. ఇలా పసుపు సర్పు వేసాం కాబట్టి, ఇలా మిక్సింగ్ చేసాం కాబట్టి ఇలా రెడ్ కలర్లో వచ్చేసింది. ఇప్పుడు ఈ రెండు కూడా బాగా మిక్సింగ్ చేసాం కదా, ఇప్పుడు కుంకుమ తీసుకోవాలండి. ఇలా కుంకుమ తీసుకుని ఒక స్పూన్ వేసేసి బాగా లూజ్గా లేకుండా తిక్కుగా లేకుండా నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నటువంటి ఈ గోరింటాకుని చక్కగా అప్పటికప్పుడు మనం ఈ విధంగా బయటికి వెళ్ళాలి అనుకున్నప్పుడు ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, చేతులు చేతికి మనకి నచ్చిన డిజైన్ ముందుగానే గీసుకున్న తర్వాత ఈ విధంగా గోరింటాకు పెట్టుకున్నాం అనుకోండి, చక్కగా పండుతుంది. నిజంగా చెప్తున్నాను, ఒకసారి మీరు ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలా రెడీ చేసుకున్నటువంటి ఈ గోరింతాకును మనకి నచ్చిన డిజైన్స్ ఈ విధంగా పెట్టేసుకున్నాం అనుకోండి, చక్కగా వర్క్ అవుతుంది. అప్పటికప్పుడు మనం బయటికి వెళ్ళాలి అనుకున్నప్పుడు గోరింతాకు లేకపోయినప్పటికీ కూడా ఈ విధంగా చాలా ఈజీగా సింపుల్గా అప్పటికప్పుడు ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుని ఇలా ఈజీగా గోరింటాకును అయితే రెడీ చేసుకోవచ్చు. సో మరి మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీకు ఏ టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. మొబైల్కి ఇలా ఛార్జింగ్ పెట్టేటప్పుడు మనం హడావుల్లో పెడుతూ ఉంటాం కదండి, కిందది పైది పైది కిందకి పెట్టేస్తూ ఉంటాము. అలా లేకుండా ఉండాలి అంటే ఒక స్టిక్కర్ని ఈ విధంగా పెట్టేసామనుకోండి, మనకి కింద ఏదో పైన ఏదో తెలుస్తుంది కాబట్టి చాలా ఈజీగా సింపుల్గా ఇలా ఛార్జింగ్కి ఇలా చా ఇలా మొబైల్కి అయితే ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. హడావుల్లో మనం ఇలా ఛార్జింగ్ పెట్టేటప్పుడు ఎటువంటి కన్ఫ్యూజన్ లేకుండా ఇలా ఒక స్టిక్కర్ పెట్టేస్తే కనిపిస్తూ ఉంటుంది కాబట్టి సరిపోతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలా మనం ఎక్కడికైనా ట్రావెలింగ్కి అంటే మనం ఎటైనా బయటికి వెళ్ళాలి, ఎటైనా ఊరు వెళ్ళాలి అనుకున్నప్పుడు హ్యాండ్ బ్యాగ్లో పిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళకి సిరప్లు కానీ ముందు ఇలాంటివి ఉంటాయి కదండి మెడిసిన్స్. ఇలా మనం చేసాళ్ళు లాంటివి హ్యాండ్ బ్యాగ్లో పెట్టేస్తూ ఉంటాము. ఒక్కోసారి మనకి చేతుల నుంచి జారిపోయి పగిలిపోతూ ఉంటాయి. అలా పగిలిపోకుండా ఉండాలంటే ట్యాబ్లెట్ సీట్స్ మనం వేసుకున్న తర్వాత ఇలాంటి ట్యాబ్లెట్ సీట్ని ఇలా చుట్టేసి ఒక రబ్బర్ బ్యాండ్ వేసుకున్నాం అనుకోండి, మనం చేతితో పట్టుకున్నప్పుడు గ్రిప్పింగ్ లేక జారిపోయినా కూడా పగిలిపోకుండా ఉంటాయి. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. పర్ఫ్యూమ్ బాటిల్స్ అయినా మనం ఎక్కువ హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుని వెళ్తూ ఉంటాం కాబట్టి ఇట్లాంటి ట్యాబ్లెట్ షీట్ని పెట్టేసి ఒక రబ్బర్ బ్యాండ్ వేసేస్తే మనకి పగిలిపోకుండా ఉంటాయి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకుందాం. ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ పులియకుండా టేస్టీగా ఉండాలి అనుకున్నప్పుడు ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఒక తమలపాకును ఈ విధంగా పిండిలో పెట్టేసి చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, పాడైపోకుండా పిండి టేస్టీగా ఉంటుంది. సో పొంగిపోకుండా కూడా ఉంటుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. స్పూన్స్ని ఈ విధంగా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి చూడండి, ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. చాలా చక్కగా వర్క్ అవుతుందండి.
ఎక్కువగా మనకి కళ్ళు మంటలు వచ్చేస్తూ ఉంటాయి కదండి ఒక్కొక్కసారి.
మన బాడీలో ఇలా ఓవర్ హీట్గా ఉన్న వేడి చేసినా కూడా ఒక్కోసారి కళ్ళు మంటలు వచ్చేస్తూ ఉంటాయి కదా. అలా మంటలు వచ్చినప్పుడు ఇలా డీ ఫ్రిడ్జ్లో స్పూన్స్ పెట్టేసి ఒక వన్ అవర్ అలా ఉంచేసి వన్ అవర్ తర్వాత కళ్ళపైన ఇలాగా మనం కాపుతూ ఉన్నామనుకోండి, చక్కగా మంచి కూలింగ్ అయితే ఉంటుంది. స్పూన్స్ ఈ విధంగా పెట్టుకోవటం వల్ల కళ్ళు మంటలు లేకుండా ఉంటాయి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. సూదిలో దారం ఎక్కించడం చాలా ఈజీగా సింపుల్గా ఇలా ఎక్కించేసుకోవచ్చండి. సూదిలో దారం ఎక్కించాలంటే చాలా ఇబ్బంది పడుతూ కష్టపడుతూ ఉంటాం కదా, చాలా ఈజీగా సింపుల్గా ఇలా ఎక్కించేసుకోవచ్చు. ఇలా మనం సింగిల్ దారంతో చేతి పని చేస్తూ ఉంటాం కదా, సింగిల్ దారాన్ని ఇలా డబుల్ దారానికి ముడివేసేసి ఈ విధంగా సింగిల్ దారాన్ని ఈ ఇలా నీడిల్లో నుంచి డబుల్ దారాన్ని ఇలా ఈజీగా సింపుల్గా తీసేసుకోవచ్చు. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలా దారాన్ని దారంతోనే ఈజీగా లాగేయచ్చు. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. ఓకేనండి, మరి మీకు ఈ టిప్స్ నచ్చాయా? నచ్చితే మాత్రం ప్లీజ్ అండి వీడియో లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్. అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలని ఆశిస్తూ నేను మీ Jhansi. Thanks for watching. Bye bye.